Siddipet జిల్లా జగదేవపూర్ మండలం పీర్లపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కటికల ఓం ప్రకాష్ సోమవారం నాడు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పీర్లపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి కటికల ఓం ప్రకాష్ మాట్లాడుతూ నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి, ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని, గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే విద్యార్థుల మంచి భవిష్యత్తు కోసం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం బోధించే విధంగా చూస్తానని, గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి ప్రతి నెలా పుస్తకాలను సమకూరుస్తానని, గ్రామంలోని యువకులు, విద్యార్థులు చెడు వ్యసనాల బారిన పడకుండా వారి కోసం ఒక క్రీడా ప్రాంగణం, ఓపెన్ వ్యాయామశాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. గ్రామంలో నిరుద్యోగ మహిళలకు, అలాగే గ్రామం విడిచి వలస వెళ్లిన వారి కోసం చిన్న తరహా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి కల్పించడానికి కృషి చేస్తానని, అలాగే గ్రామంలో ముఖ్యంగా కోతుల బెడద ఉందని, దాన్ని నివారించడానికి పలు ప్రణాళికలు ఏర్పాటు చేసి కోతులు రాకుండా చూస్తామని అన్నారు. ప్రభుత్వం నుండి నిధులు తెచ్చి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి జిల్లాలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నానని అన్నారు. పీర్లపల్లి గ్రామ ప్రజలందరూ, ముఖ్యంగా యువత, మహిళలు పార్టీలకు అతీతంగా మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, పాపిరెడ్డి, మధుసూదన్ రెడ్డి, మల్లారెడ్డి, కృష్ణారెడ్డి, కనకయ్య, సత్యనారాయణ, కిష్టయ్య, సాయిలు, యాదగిరి, సత్తయ్య, బాలయ్య, దేవి కిష్టయ్య, సత్తయ్య, కరుణాకర్, మల్లేశం, శ్రీనివాస్, నూనె కృష్ణ, ఏ సత్యనారాయణ, కటికల సత్యనారాయణ, స్వామి, మల్లికార్జున్, కరుణాకర్, తుకారాం, నరేష్, నర్సింలు, వెంకట నర్సింలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నత విద్యావంతుడైతే గ్రామానికి ఉపయోగపడతాడు, ఉన్నత విద్యావంతుడైతే నిరుక్ష నిరక్షరాస్యత అనేది తొలగిస్తాడని చెప్పేసి నా గ్రామ పెద్దలందరూ నన్ను ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు. ఈరోజు పీర్లపల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా నేను ఇక్కడ ఉంగరం గుర్తుపై పోటీ చేస్తా ఉన్నాను. నేను గ్రామ పంచాయతీ ఎలక్షన్లో గెలిచిన వెంబడ సర్పంచ్గా నన్ను ఎన్నుకొని గెలిపించినందుగా గెలిపించిన వెంబడే నేను నా గ్రామంలో ఉన్న సమస్యలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. వాటి పట్ల నేను ఏ విధంగా వాటిని తీర్చాలనుకుంటున్నానో మీకు చెప్పాలనుకుంటున్నాను. నా గ్రామ ప్రజలారా, నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత నేను ఒక విద్యా విద్యావంతుడిగా నిరక్షరాస్యతకు పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియంకి ఎలా ఎల్ చదువుతారో, నిరుపేద పిల్లలను ఇంగ్లీష్ మీడియం ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు. నేను చదివించే మార్గాన్ని తీసుకెళ్తా. అదేవిధంగా యువతకు ఈరోజు ఫోన్లు ఎక్కువ వాడడం వల్ల, చరవాణులు వాడడం వల్ల చదువు పట్ల అవగాహన లేకుండా పోయింది. మా గ్రామంలో నేను ఐదు వేల పుస్తకాలతో ఒక లైబ్రరీని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. నా గ్రామంలో యువత అందరినీ కూడా చదువు వైపుగా మార్ మార్గాలనుకుంటున్నాను. మద్యపానాలకు అలవాటై ప్రాణాలు కోల్పోతున్నటువంటి నా అమ్మలక్కలకు అవేర్నెస్ కల్పించి మహిళా సంఘాలపై అందరినీ కూడా ప్రతి నెలకు ఒకసారి అందరు ఆడపడుచులతో ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఆ ఇంటింటా ఏం జరుగుతుంది, ఇంటింట్లో మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, మీ భర్త ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, అలాంటి కార్యక్రమాలను నేను చేపట్టాలనుకుంటున్నాను. అదేవిధంగా మా గ్రామంలో పదహారు వందల మంది ఓటర్లు ఉన్న నా గ్రామంలో ఇప్పటికీ ఓట్లు నమోదు చేసుకోవడానికి ఒక వెయ్యి మంది మాత్రమే అటెండ్ అవుతున్నారు. ఓటు హక్కు పట్ల వారి యొక్క విధి విధానాలను నేను ప్రతిసారి గ్రామ సభల్లో నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఈరోజు పట్టణాలకు పట్టణాలకు పయనమై అక్కడ పనిచేస్తున్నటువంటి నా గ్రామంలో ఉన్నటువంటి అమ్మల అక్కలు ఎంతో మంది వలసలుగా వెళ్ళారు. వారికి ఇక్కడ ఏ విధంగా నష్టం ఏం జరిగి ఇబ్బంది పడి పట్టణాలకు వెళ్ళారో వారికి ఆ సమస్యను తీర్చి కొంతమందికి ఇల్లు లేకనో, పొలం లేకనో, నీరు లేకనో సమస్యలు ఏవైతున్నాయో మా గ్రామంలో అందరి పెద్దల సహకారంతో అందరి తీర్మానం చేసి మా గ్రామంలోనే ఏదైనా చిన్న చిన్న తరహా వ్యాపారాలను, చిన్న తరహా కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసి గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు నేను ఉపాధి మా గ్రామం నుంచే తయారు చేయాలని నాకు ఒక ఆలోచన ఉన్నది. మా గ్రామంలో ముఖ్యంగా చెప్పాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మేము సోలార్ ప్లాంట్, ఇప్పుడు పవర్ ఫ్రీ పవర్ ఫ్రీ అనేది ఏదైతే ఉన్నదో మా గ్రామంలోనే సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసి పక్క గ్రామాలకు మరి మండలానికి కూడా విద్యుత్ అందే విధంగా మాకు ఒక ఆలోచన ఉన్నది. నేను ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చేసిన వ్యక్తిగా నాకు దాని పట్ల అవగాహన ఉన్నది. అదేవిధంగా గ్రామ పంచాయతీలో ఉండే ఫండును ఏ విధంగా జనరేట్ చేసుకోవచ్చు, వచ్చే ఫండులు సరిపోక నిధులు మా ఊర్లో కొరతలు చాలా ఉన్నాయి. గ్రామ పంచాయతీ ఇచ్చి ఇచ్చేటువంటి
లో భాగంగా మా కటికల ఓం ప్రకాష్ గారిని మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచిన మా నాయకులకు, కార్యకర్తలకు, అమ్మలకు, అక్కలకు అందరికీ మేమందరం ఉమ్మడిగా మా ప్రకాష్ను నిలబెట్టడం జరిగింది. ఈరోజు ప్రకాష్ చదువుకున్న వ్యక్తి కాబట్టి మేమంతా ఆలోచించి ప్రకాష్ చదువుకున్న వ్యక్తి అయితే బాగుంటుంది, సర్పంచ్గా బాగుంటుంది, అవేర్నెస్ కూడా ఎక్కువ చేయగలుగుతాడు, అభివృద్ధిలో కూడా బాగా పార్టిసిపేట్ కాగలుగుతాడు. చదువుకుని ఉంటే కొంచెం ఇబ్బంది వరకు ఉన్నప్పుడు ఇబ్బంది అయింది కాబట్టి చదువుకున్న వ్యక్తి కావాలనే ఆలోచనతోనే మేము అందరం ఏకతాటిపై వచ్చి ప్రకాష్ను అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈరోజు మా గ్రామంలో బ్రహ్మరథం పడుతున్నారు ప్రకాష్కు, మా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. కావున ప్రకాష్ కూడా రేపు పొద్దుగల ఖచ్చితంగా మేము సర్పంచ్ గెలవబోతున్నాము. రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రకాష్ కూడా అందరికీ అందరితోని మమేకమై, అందరికీ చిన్న పెద్ద లేకుండా మమేకమై అభివృద్ధి కోసం పాటుపడాలని మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మండల పార్టీ పక్షాన నేను కోరుతున్నాను. మరియు ఇంతకు ముందుకు మా దగ్గర డెవలప్ అయింది కూడా కాంగ్రెస్ గవర్నమెంటే. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇదివరకు కాంగ్రెస్లోనే వచ్చినాయి. ఇప్పుడు కూడా ఒక ముప్పై ఇండ్లు కాంగ్రెస్లోకి వచ్చినాయి. ఇంకా కూడా ముప్పై ఇండ్లకి ఇరవై స్లాబులు పడ్డాయి. ఇంకా పది కంటిన్యూ అయితే మండలనే మా రేస్లో ఉంది ఇందిరమ్మ ఇళ్లలో. రేపు కూడా ఇంకా మేము మండల పార్టీ అధ్యక్షునిగా ఉన్నాను కాబట్టి ప్రకాష్ మేమంతా కలిసి కూడా రేపు పొద్దుగాల మా నాయకులు అందరూ అందరం కలిసి కూడా రేపు పొద్దుగాల ఇంకా ఇండ్లు యాభై అరవై ఇండ్లు చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాం. మార్చిలో కొత్త దాంట్లో ఏదైతే మార్చిలో వస్తాము ఇస్తాము. ఖచ్చితంగా ప్రకాష్ చదువుకున్నాడు, బీటెక్ చేసిండు, రాదే అవగాహన ఉంది, పోలీస్ స్టేషన్ అయినా ఎంఆర్ ఆఫీస్ అయినా పోతాడనే ఆలోచన పబ్లిక్ లో ఉంది. కాబట్టి ప్రకాష్ ఖచ్చితంగా అత్యధిక మేరతో గెలిపిస్తామని సర్పంచ్ గుర్తు వచ్చి ఉంగరం గుర్తుకు అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి ప్రకాష్ను గెలిపి.